నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్, సూర్యాపేట డిస్ట్రిక్ట్, సూర్యాపేట పక్కన ఎండాపల్లి గ్రామం అండి. ప్రస్తుతానికి ఈ రోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు మీకోసం న్యూ షేప్ వెహికల్ క్రేటా అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఆ Hyundai Creta SX top end variant అండి. Sun roof car, top end variant, sun roof car అండి. 2018 మోడల్, ఫస్ట్ ఓనర్ కారు, 62,000 తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు చూసుకుంటే ఒక ఫ్రంట్ గ్లాస్ తప్పించి మిగతా గ్లాసులు, డోర్లు మొత్తం కూడా కంపెనీ నుంచి వచ్చినవి ఉన్నాయి. ఒకసారి వెహికల్ చూసుకోండి. Hyundai creta SX 2018 model, first owner car, auto transmission అండి ఇది. Diesel car, auto transmission, sun roof car. Front grill కానీ మొత్తం మీకు చేంజ్ అయింది, షేప్ అనేది మారుతుంది Creta. Front and rear side head lamps, projector head lamps వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. అన్ని ఫీచర్స్ ఉంటాయండి. అన్ని ఫీచర్స్ అనేది అన్నీ ఉంటాయి. కీ అనేది మరి సింగిల్ రెండో కీ అనేది అడగలేదు నేను. ఒకవేళ రెండో కీ ఉంటే ఇస్తాడు, no problem. Left side view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎక్సలెంట్ ఉంది కారు. ఫ్రంట్ టైర్ వచ్చేసి మీకు ఒక 60-70% టైర్ కండిషన్ ఉందండి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక్కటే చేంజ్ అయింది. మిగతా గ్లాసులు మొత్తం, డోర్లు మొత్తం షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. డోర్లు కంప్లీట్ ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ కానీ ఏది లేదు. చూడొచ్చు, ఇంటీరియర్ ఎక్సలెంట్ ఉంది. Interior after market touch screen, Android touch screen అయితే వేయించుకోవడం అయితే జరిగింది ఓనర్ గారు. ఎక్సలెంట్ ఉందండి. Pillars complete original, running board perfect ఉంది. ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్, ఎక్కడ రస్ట్ అనేది లేదు. బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది, చూడొచ్చు. సీట్ కవర్ వచ్చేసి మీకు 90%గా సీట్ కవర్స్ ఉన్నాయండి. ఈ టైర్ వచ్చేసి మీకు ఒక 20-30%గా ఉందండి టైరు. Hyundai creta SX 2018 model, first owner car, 62,000 kilometre తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ ఉండవు. ఆటో ట్రాన్స్మిషన్ ఇది. Rear wiper, defogger, high mounted stop light, spoiler, roof కూడా చాలా నీట్గా ఉంది. కారు ఎక్సలెంట్ ఉంది.
క్వార్టర్ ప్యానల్ పంచేసి చూసుకోవచ్చు, complete original. Dickey joints కూడా complete original. Left side quarter panel punches complete original. Tail lights కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. డిక్కీ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. పైన కవర్ కూడా ఉంది, మరి అది ఇస్తాడో ఏడో తెలియదు మనకు. కానీ స్టెప్ని వచ్చేసి మీకు ఒక 60-70%గా స్టెప్ని ఉందండి. స్టెప్ని స్పేస్లో కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు. బూట్ ఫ్లోర్లో పర్ఫెక్ట్ ఉంది. రైట్ సైడ్ వ్యూ, రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఈ బంపర్ టచ్ అప్ అనేది కామన్ ఇక ఢిల్లీలో, అంతకుమించి ఏం లేదు. ఇదంటే అంతే అండి. 30-40% టైర్ ఉంది. Right side door complete original. Body lining complete original అండి. Push button start, keyless entry ఉంటుంది. లాక్, అన్లాక్, లాక్, అన్లాక్, అది మీకు తెలిసే ఉంటుంది. Driver side door complete original. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment and foldable. Top end ఇది. స్టీరింగ్ కంట్రోల్స్, అన్ని క్రూజ్ కంట్రోల్స్ కానీ ప్రతిదీ మంచి వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. ఇంటీరియర్ అయితే చాలా బాగుందండి. ఎక్కడ చిన్న రస్ట్ కానీ డెంట్ కానీ సుట్టలు స్క్రాచెస్ అలాంటి కచరా కచరా ఏం లేదు. Sun roof, start అయింది బండి. హారన్ పర్ఫెక్ట్ ఉంది. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ ఉంటుంది, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది, trip, cruise controls, reset, volume control, Android touch screen ఇది. దాదాపు ఇది 10 ఇంచెస్ ఉంటట్టుంది. Auto climate control AC, auto transmission, roof కూడా మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది, చూడవచ్చు మీరు. మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది. ప్యాడ్ అనేది మనం మాన్యువల్గా ఆపరేట్ చేసుకోవాలి. చూడొచ్చు, మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది. కార్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. రీడింగ్ చూసుకోవచ్చు మీరు. కేవలం 65,000, సారీ 62 అని చెప్పిన, 65,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. 65,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఎక్సలెంట్ ఉంది కారు. క్రెటా కొంచెం మోడల్ ఆ కారు గురించి చూసే వాళ్ళకు మంచి కారు, బెస్ట్ కారు.
ఈ టైర్ వచ్చేసి మీకు ఒక 70% అట్లుందండి. 1.6 అండి, చూడొచ్చు. Aprons complete original, front portion మొత్తం ఒరిజినల్ ఉంది, చూడొచ్చు మీరు. Left side apron complete original, Amtron company battery ఉంది. డోరు బానట్ చూడొచ్చు, bonnet complete original, bonnet complete original. Okay అండి, వెహికల్ చూశారుగా. Hyundai creta SX అండి, top end variant, 1.6 litre వస్తుంది ఇది, డీజిల్ ఇంజన్. 2018 model, sun roof car, 2018 model, first owner car, 65,000 kilometre తిరిగింది, జెన్యున్ రీడింగ్. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. 65,000 కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్తో మారలేదు, ఒరిజినల్ వెహికల్. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 8,50,000 కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. 8,50,000. ఇందులో కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మన కమిషన్ వేరు, కంటైనర్ చార్జెస్ వేరండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.